Thank you, thank you sir, thank you very much. Sir గారిని కలవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను సార్, అది ఈ రోజు కుదిరింది. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు సార్. శ్రీవారి సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్లో అధిక దిగుబడులు సాధించారు సారు. దాన్ని కూడా మనం నెక్స్ట్ ఫాలో అవ్వాలని సార్.
మీకు ఇస్తున్నాను.
Thank you sir, thank you very much sir. ఈ విధంగా సార్.
మా పొలం.
ఆహా, సార్ వాళ్ళ పొలంలో పండినది అసలు గ్రేట్ నిజంగా. ఆ రోజుల్లోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, రాజశేఖర రెడ్డి గారు కానీ, అప్పుడు జార్జ్ బుష్ గారు కానీ రావడం అసలు అది ఒక గొప్ప సార్.
అమెరికా ప్రెసిడెంట్
అది సిస్టమ్ ఆఫ్ రైస్ ఇంటెన్సిఫికేషన్ మడగాస్కర్లో రావడం, దాన్ని మీరు మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఒక వెలుగు వెలుగనించడం. ఏమంటే తక్కువ తక్కువ విత్తనం, తక్కువ నీరు, తక్కువ పెట్టుబడి, మంచి అత్యధిక దిగుబడులు. అది కాక 10 డేస్ ముందే వచ్చేస్తుంది కదా సార్ హార్వెస్టింగ్ కూడా. నేను ఎక్కువ RNR 15048 Telangana Sona వేస్తూ ఉంటాను సార్. ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఎప్పటి నుంచో కలవాలి కలవాలనుకుంటాను. నేను బీటెక్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్లీట్ చేసి ఉద్యోగం కూడా వదిలేసి ఫార్మింగ్, సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో ఫార్మింగ్ చేస్తూ ఉంటాను sir. Okay sir, thank you sir. మిమ్మల్ని కలిసి కూడా సంతోషంగా ఉంది. Facebook, WhatsApp, Instagram, social media ఉంది సార్ ప్లాట్ఫాము. దాంట్లో తెలంగాణ సోనా RNR 15048 పండించి మనం పంపిస్తాం. దిలీప్ కుమార్ గారిని, వేణుగోపాల్ గారిని కలవడం చాలా సంతోషకరమైనటువంటి విషయం అది. ఈ విధంగా హైదరాబాద్లో ఈ ఎక్స్పోలో కలవడం చాలా సంతోషకరమైన విషయం.
సివిఆర్ సార్కి జై.
Yes, <laughs> okay, thank you, thank you.